Baahubali the conclusion భారీ సక్సెస్ తో ఇప్పుడు Prabhas రేంజ్ నేషనల్ వైడ్ గా మరింత ఎత్తుకెదిగిన విషయం తెలిసిందే. దీంతో Prabhas నెక్స్ట్ సినిమా Saaho పై నేషనల్ వైడ్ గా ఇప్పుడు విపరీతమైన ఇంట్రెస్ట్ పెరిగిపోతోంది. అందుకు తగినట్లుగా మన మేకర్స్ కూడా Saaho ను గ్రాండ్ లెవెల్లోనే రూపొందిస్తున్నారు. ఈ క్రమంలో ప్రస్తుతానికి Prabhas రెస్ట్ లోనే ఉన్న Saaho టీం మాత్రం విరామం లేకుండా కష్టపడిపోతోంది. అందులో భాగంగానే భారీ బడ్జెట్ తో హాలీవుడ్ స్టైల్లో తెరకెక్కనున్న ఈ Saaho కోసం ఆ రేంజ్ నటీనటులను దించడానికి ఎంపిక ప్రక్రియను మరింత వేగవంతం చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు ప్రధానమైన హీరోయిన్, విలన్ విషయాల్లో చాలా మంది టాప్ స్టార్స్ పేర్లు వినిపించినా ఇంకా ఎవరిని అఫీషియల్ గా తీసుకోలేదు. అయితే ఇప్పుడేమో విలన్ విషయంలో మాత్రం Saaho టీం పక్కా క్లారిటీకి వచ్చేసారనే టాక్ వినిపిస్తోంది. ఈ మేరకు ధృవ సినిమాలో విలన్ గా నటించి మెప్పించిన టాప్ స్టార్ Arvind స్వామినే ఇప్పుడు Saaho లో విలన్ గా నటింప చేయాలని ఫిక్స్ అయిపోయారట. అంతేకాకుండా అవసరమైతే కోటి రూపాయలకు పైగా రెమ్యునరేషన్ ఇచ్చేసి ఈ స్టైలిష్ విలన్ ను Saaho కి పోటీగా పెట్టాలని డిసైడ్ అయిపోయి సంప్రదింపులు కూడా చేస్తున్నారట. ఇక ఈ చర్చలు కూడా ఫలించేలా ఉన్నాయని, Arvind Swamy కూడా Saaho లాంటి క్రేజీ ప్రాజెక్ట్ లో నటించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. మరి ఇదే నిజమై Prabhas కు రామ్ చరణ్ విలన్ ను ఫిక్స్ చేస్తే సౌత్ లో మరో క్రేజీ ఆన్ స్క్రీన్ ఫైట్ ను చూసినట్లవుతుంది. ఇకపోతే Saaho పక్కన హీరోయిన్ విషయంలో మాత్రం ఇప్పటికీ సరైన క్లారిటీ రావటం లేదు. మొదట కన్నడ రైజింగ్ స్టార్ రష్మిక పేరు ప్రధానంగా వినిపించినా ఇప్పుడు మాత్రం Tamanna పేరు గట్టిగా వినిపిస్తోంది. మరోవైపు బాలీవుడ్ బ్యూటీలు లైన్లో ఉంటున్నారు. మరి చివరకు ఎవరు సెట్ అవుతారో చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.